రే బయలుదేరాడు.
రే పదరా.
చెప్పరా,
ఎక్కడున్నారా? కేర్ హాస్పిటల్ వెంటనేరా. నువ్వు రా, నేను చెప్తా.
ఎక్కడున్నావు?
హలో కిట్టి, కిట్టి, హలో, ఏమైంది?
అన్నయ్య, నాన్నకు యాక్సిడెంట్ అయింది అన్నయ్య, త్వరగా రా అన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
త్వరగా రా.
నాన్నకి ఎలా ఉందిరా?
ఆపరేషన్ జరుగుతుంది, చాలా రక్తం పోయిందంట్రా.
అసలు ఏమైందిరా?
తెలీదురా. అంకుల్ ఇంటికి వచ్చేటప్పుడు ఎవడో ట్రక్ తో గుద్దేసి వెళ్ళిపోయాడంట. ఓ ఆటో అతను తీసుకొచ్చి హాస్పిటల్.
ఎవరున్నారా పైన?
అమ్మ చెల్లి ఉన్నారు, గణేష్ తోడుగా.
ఆపరేషన్ అయిపోయిందా?
ఇంకా లేదురా.
కీర్తి, శివ వచ్చాడు.
అన్నయ్య, అన్నయ్య, డాక్టర్ ఏమేమో చెప్తున్నారు.
ఏం లేదు, ఏం లేదు, ఆయన ఏం కాదు మా, ఏం కాదమ్మా.
నాకు చాలా భయంగా ఉంది.
మా నాన్నకేం కాదమ్మా.
అది కాదురా
మా, భయపడకు, నాన్నకేం కాదమ్మా. నువ్వేం భయపడకు.
ప్రాణానికి ప్రమాదం లేదు. రెండు రోజులు అబ్జర్వేషన్లో ఉంచాలి. ఆపరేషన్ సక్సెస్ఫుల్లే. స్పృహ రావడానికి అరగంట పడుతుంది. తర్వాత వార్డుకు మార్చేస్తారు. మీరు వెళ్ళి చూడొచ్చు.
Thanks doctor.
వాడలా మిస్ అయ్యాడు రా.
మనం దొరికిపోతామని భయంగా ఉంది.
అరవకరా.
లేదు మామ, వీడి వల్ల మనకి టెన్షన్.
రేయ్ లోపలికి వెళ్దాం పదండ్రా.
మామ పబ్లిక్ ప్లేస్ రా, తొందరపడకరా. తొందరపడక పోలీసులు అరెస్ట్ చేసే వరకు వెయిట్ చేయమంటావా?
రేయ్ ఇలా ఆలోచిస్తుంటే ఏం చేయలేం, లోపలికి వెళ్ళేపోదాం పదండ్రా.
రేయ్ ఊరికే లోపలికి వెళ్ళలేం, అన్ని చోట్ల పోలీసులు ఉన్నారు. లోపలికి వెళ్తే ఇరుక్కుపోతాం. నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి.
ఫోన్ చేయరా.
ఇందులో ఉన్న మందులన్నీ కొనుక్కోచండి.
అలాగే రా.
చెప్పు ప్రియా.
ఇప్పుడు నాన్నకి ఎలా ఉంది?
పర్వాలేదు, పెయిన్ కిల్లర్ ఇచ్చారు.
నీతో ఎవరున్నారు?
నేను ఒక్కడినే. హాస్పిటల్లో ఒక్కడే ఉండాలని చెప్పారు, అందుకే అమ్మని చెల్లిని రవితో పాటు ఇంటికి పంపించాను.
అన్నా, ఒక చిన్న హెల్ప్ అన్నా. ఫ్రెండ్ని అడ్మిట్ చేశారు, యాక్సిడెంట్ అయ్యింది, ఇంటికి ఇన్ఫార్మ్ చేసుకోవాలి, ఫోన్లో ఛార్జ్ లేదు, ఒక ఫోన్ చేసుకోవాలన్నా. Thanks అన్నా.
రే తిన్నగా పైకి వచ్చి లెఫ్ట్కి తిరిగి రైట్కి రా.
చెప్పరా.
పదమూడో నంబర్ వార్డ్. చేతిలో మ్యాటర్ ఉందిగా, జాగ్రత్త, త్వరగా రా.
వస్తున్నాను.
నమస్తే సార్.
అక్యూజ్డ్ కళ్ళు తెరిచాడా?
లేదు సార్.
డాక్టర్ ఏమన్నారు?
వన్ అవర్ అవుతుందని చెప్పారు సార్.
ఎవరు చేశారట?
కొండా గిరీశం మనుషులను సార్.
స్పాట్లో ఎవరైనా సాక్ష్యం చెప్పారా?
లేదు సార్, ఆ ఏరియాలో ఎవరిని అడిగినా మాకు తెలియదు అంటున్నారు సార్.
తొందరపడకు మావా, నా మాట విను. ఇప్పుడు ట్రై చేస్తే దొరికిపోతాం. ఇక్కడ వద్దురా, మా మావ స్కెచ్ బాబ్జీ ఉన్నాడ్రా, ఆయన కలుద్దాం. సేఫ్గా మ్యాటర్ ఫినిష్ చేసి ఎస్కేప్ అవచ్చురా.
అతని ఈ విషయం ఎవరికి చెప్పడుగా?
రే, ఆయన మా సొంత మేనమావరా, ప్రాణం పోయినా ఆయన విషయం బయట చెప్పడు.
ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయిందానా? ఏడోకు సబ్బు కడుగుతున్నానా? ఊరుకు, ఏడోకు.
ఏమత్తమ్మా, మావ వచ్చాడా?
రాదయ్యా, రాత్రే వచ్చాడు.
ఉండు కలిసి వస్తాను.
ఆ.
రారాదయ్యా, మొన్న వచ్చి వెళ్ళేవాటుగా.
అవును మావయ్య.
అక్క ఎలా ఉంది?
బాగుంది మావయ్య.
ఎవరు ఫ్రెండా?
అవును మావయ్య.
కూర్చో.
కూర్చోరా. రెండు రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది.
ఓ ఎవరు ఉంటే విజయనగరం వెళ్ళా, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంచా. ఇంట్లో ఏమైనా గొడవైందా?
లేదు, మత్తులో చిన్న మ్యాటర్ జరిగింది, అదే దొరికిపోతామని భయం వేస్తుంది.
మీలాంటి వచ్చగలితే ఇదేరా వచ్చింది, అడ్డమైన దానికి భయపడతారు. ఏంటి లవ్ మ్యాటరా?
కాదు మావయ్య.
మరి ఎవరినైనా లేపేశారా?
అవును మావయ్య,
ఏమంటున్నారా?
నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని లవ్ చేశాడు మావయ్య. వాళ్ళ లవ్ మ్యాటర్ ఆ అమ్మాయి ఇంట్లో తెలిసింది. అందుకే ఆ అమ్మాయి చదువు మానిపించి ఇంకొకరితో పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారని నా ఫ్రెండ్ నా దగ్గర ఏడ్చాడు.
ఏమయ్యా, ట్రైన్ ఏడింటికన్నావు, మీరు లేట్ చేస్తే నా బాధ్యత కాదు.
సార్ సార్ ప్లీజ్ సార్, కొంచెం వెయిట్ చేయండి సార్, ఇప్పుడు వచ్చేస్తారు సార్. సార్ ప్లీజ్ సార్, ఐదు నిమిషాలు సార్, ప్లీజ్ సార్.
సరే రాని, ట్రైన్ వెళ్ళిపోతే నేనేం చేయలేను.
సార్ వచ్చారు, వెళదాం. వాళ్ళ ఇంట్లో తెలియకుండా నా ఫ్రెండ్కి ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని ప్లాన్ చేశాం.
రా త్వరగా ఎక్కు.
ఏ తనెవరు?
Sir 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 please sir please sir please sir sir అరవకండి sir, sir ఎవరైనా చూస్తారు sir, sir sir please sir, sir మీ కాళ్ళ మీద పడతాను sir, please sir please sir, sir కాదు సార్, లవర్ సార్, వాళ్ళిద్దరు లవర్ సార్, సార్ ప్లీజ్ sir బండి sir, please sir please sir, sir పదండి సార్.
friend వస్తాడన్నావు. ఎవరయ్యా అమ్మాయి? ఎవరయ్యా అమ్మాయి? ఎరా కిడ్నాప్ చేస్తున్నారా? లవర్స్ లవర్స్ పొద్దున ఎదాబారం ఉంటుంది.
సార్ ఆ అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడే ఆ కాల్ టాక్సీ డ్రైవర్ తన్ని మేము కిడ్నాప్ చేస్తున్నామన్న అనుమానంతో పోలీస్ అది ఇదని గొడవ చేశాడు. వాడి కాళ్ల మీద పడి బతిమలాడి ఆ అమ్మాయిని ఎలాగో అలాగ తీసుకెళ్ళాం.
ఏం బాస్, ప్రాబ్లం ఏం లేదుగా?
అలాంటిదేం లేదు బాస్. ఆ కాల్ టాక్సీ డ్రైవరే మమ్మల్ని అనుమానించి తెగ ఇబ్బంది పెట్టేశాడు. ఆ డ్రైవర్కి నచ్చెప్పేసరికి మా తల ప్రాణం తోక్కొచ్చింది. దయ్యం మాత్రం లేకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది.
లోపలికి వెళ్ళండి. ఏయ్ భయపడకు మామా, గుళ్ళో చెప్పేశాను, పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. నేను వెళ్ళి డ్రెస్ తీసుకొస్తాను.
సరే, నువ్వేం భయపడకు, కూర్చో.
జాగ్రత్త, వస్తాను. ధైర్యంగా ఉండమ్మా. మామ నేను వెళ్ళొచ్చేస్తాను రా.
వెళ్ళొచ్చాయి.
నాకు భయంగా ఉందిరా, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళి మా ఇంట్లో దింపేయ్.
ఎందుకు భయపడుతున్నావు? ఫ్రెండ్స్ ఉన్నారుగా, వాళ్ళు చూసుకుంటారులే.
లేదొద్దు, ప్లీజ్ నన్ను మా ఇంట్లో దింపేయ్.
మనల్ని వెతుక్కుంటూ అమ్మాయి వచ్చిందిరా.
రేయ్ మూసుకొని కూర్చోరా.
ఏం కాదు చెప్తున్నానుగా, దగ్గర రా. నా మీద నమ్మకం లేదా? ఉండు. అరే ఏంటి బాస్?
ఓయ్.